మేఘాలయ హనీమూన్ హత్య కేసులో బిగ్ ట్విస్ట్. మేఘాలయ హనీమూన్ జంట కేసులో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ మరియు అతని భార్య సోనమ్ ఇటీవల హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. కానీ అక్కడ హనీమూన్ సంతోషం కంటే భయంకరమైన సంఘటన చోటు చేసుకుంది. హనీమూన్కు వెళ్లిన రెండవ రోజే సోనమ్ భర్త రాజా హత్యకు గురయ్యాడు. రాజా హత్య తరువాత భార్య సోనమ్ ఆచూకీ దొరకలేదు. మొదట పోలీసులు ఈ కేసును మర్డర్ అండ్ కిడ్నాప్ అనుకున్నారు. కానీ రాజా చనిపోయిన తర్వాత సోనమ్ అదృశ్యం అవటంతో పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం ఈ కేసులో సంచలనం కలిగించే మిస్టరీ ఎట్టకేలకు బయటపడింది. రాజా హత్య కేసులో సోనంతో పాటు మరో ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. పోలీసుల విచారణలో సోనం తన భర్తను హత్య చేయడానికి కొంతమందికి సుపారీ ఇచ్చినట్లు వెల్లడించింది. పక్కా ప్లాన్ ప్రకారమే సోనం హనీమూన్ పేరుతో రాజాను తీసుకువెళ్లి కాంట్రాక్ట్ కిల్లర్స్ ను సుపారీ ఇచ్చి భర్త రాజాను హత్య చేయించింది. రాజా రఘువంశీ తన భార్య సోనంతో కలిసి హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లారు. రాజా కొన్ని రోజుల క్రితం మృతదేహంగా లభ్యమయ్యాడు. పోలీసులు దాదాపు నలభై ఎనిమిది గంటలు గాలించిన తర్వాత సోనాంను మరో ముగ్గురిని అదుపులోనికి తీసుకున్నారు. వారి నుండి పలు సాక్ష్యాలను రాబట్టారు. ఈ కేసులో రాజా కుటుంబం న్యాయం కోసం పోరాడుతుంది. సోనాం చేసిన ఈ ఘోరమైన హత్యపై కుటుంబ సభ్యులు స్పందించారు. కన్న కొడుకు శవంలా ఉండేసరికి ఆ కుటుంబం గుండె విసేలా రోదిస్తుంది. అసలు సోనాం ఎందుకు ఈ హత్య చేయించిందో అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. సోనాంకు వివాహేతర సంబంధమా లేక కుటుంబ కలహాలా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా సమాజంలో రోజు రోజుకి ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే చట్టాలు మరింత కఠినంగా ఉండాలి. శిక్షలు వెంటనే పడాలని కుటుంబ సభ్యులు, ప్రజలు కోరుకుంటున్నారు.